అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే మన పొట్టిరెడ్డి గారు సమయం సందర్భం లేకుండా ప్రతిసారి కూడా నేను నైంటీ నైన్ పర్సెంట్ హామీల్ని అమలుపరిచాను, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు, తల్లులకి ఎన్నుపోటు పొడిచారు, రైతులకి ఎన్నుపోటు పొడిచారు, ప్రజలకి ఎన్నుపోటు పొడిచారు, పిల్లలకి స్కూల్ పిల్లలకి ఎన్నుపోటు పొడిచారు అని ప్రతిసారి కూడా సమయం సందర్భం లేకుండా ప్రతిసారి కూడా ఇదే మాటలు ఇదే తరహాగా మాట్లాడుతూ ఉంటారు. నిన్నగాక మొన్న ఎన్నుపోటు దినం అని ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. బేసిక్గా ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ప్రతిపక్షంలో ఉన్న ఏ రాజకీయ పార్టీ అయినా సరే, వాళ్ళకి ప్రతిపక్షం కూడా లేదనుకో అది వేరే విషయం, ఏ రాజకీయ పార్టీ అయినా సరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమైనా ఏదైనా కార్యక్రమం చేపడితే దాని యొక్క ఇంపాక్ట్ ఏదైతే ఉందో అది రెండు మూడు రోజుల పాటు ఉండేది. ఆ కార్యక్రమం గురించి డిబేట్లు పెట్టేవాళ్ళు, ఆ కార్యక్రమం గురించి చర్చించుకునేవాళ్ళు, ఆ కార్యక్రమం గురించి మాట్లాడుకునేవాళ్ళు. చూడండి, మీరు టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన కార్యక్రమం ప్రతి కార్యక్రమం కూడా దాని యొక్క ఇంపాక్ట్ దాదాపు వారం రోజులు వారం రోజుల పాటు ఉండేది. ఆ వారం రోజుల పాటు ఆ కార్యక్రమం గురించి మాట్లాడుకునేవాళ్ళు, చర్చించుకునేవాళ్ళు, డిబేట్లు పెట్టుకునేవాళ్ళు. ఎన్నో కార్యక్రమాలు చేశారు ఆయన. బాదుడే బాదుడని, కరెంటు బిల్లులని, ప్రతి ఒక్క ఎన్ని ఏ కార్యక్రమం చేసుకున్నా కానీ అది సక్సెస్ అవుతూ వచ్చింది. కానీ వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళు పెట్టే ఏ కార్యక్రమైనా సరే పొద్దున్నే మొదలు పెడతారు, సాయంత్రానికి తుస్సుమని ఆరిపోతుంది, చుచ్చుబుడ్లాగా అలా ఎలుగుతూ అలా ఎలుగుతుంది, అలా ఆరిపోతుంది ప్రతి కార్యక్రమం కూడా. మన నిన్న జరిగి మన జరిగిన కార్యక్రమం ఎన్నిపోటు కార్యక్రమం కూడా అదే తరహాలో అటర్ ఫ్లాప్ అవడం అయింది. అయితే ఈ పుట్టిరెడ్డి గారు నేను తొంభై తొంభై పర్సెంట్ నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అమలుపరిచాను, అమలు హామీలు అమలుపరిచానని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతుంటారు మన పొట్టిరెడ్డి గారు. అయితే ఆయన అమలు పరచని ఒక ఇరవై పథకాల్ని మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఈ వీడియో కాబట్టి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి తప్పనిసరిగా. లేదా ఈ వీడియో మీ ఛానల్లో వాడుకోవాలనుకుంటే వాడుకోండి, కట్ చేసి వాడుకోవాలనుకుంటే వాడుకోండి. ఈ వీడియోనే కాదు, నాకు చాలామంది కామెంట్ పెట్టుకుంటే అన్న మీ వీడియో నేను వాడుకోవచ్చా, నీ మీ వీడియో నేను వాడుకోవచ్చా అని చాలామంది కామెంట్ పెడతారు. వాళ్ళు చెప్తున్నా, నా వీడియో ఈ వీడియో కాదు, ఏ వీడియోనా సరే మీ ఛానల్లో పెట్టుకోండి, మీరు దాన్ని పబ్లిష్ చేసుకోండి. నేను ఎలాంటి కాపీరైట్స్ వేయను, నేను మీకు పర్మిషన్ ఇచ్చేస్తున్నాను, మీరు పెట్టుకోవచ్చు మీ ఛానల్లో, నేను ఏ ఏమన్నా కూడా. అయితే మన పొట్టిరెడ్డి గారు ఈ ఆయన అమలు పరచని ఒక పదిహే ఒక ఇరవై హామీలని, ఇంపార్టెంట్ హామీల్ని మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఇది విన్న తర్వాత తర్వాత మాట్లాడుకుందాం. చెప్పండి.
చెప్పండి పొట్టిరెడ్డి గారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా. ఇరవై
చేశాడా? మద్యపాన నిషేధం చేశాడా? ఆ హామీ ఇచ్చాడు మద్యపాన నిషేధం అని. మద్యపాన నిషేధం చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతాను అన్నాడు. ఆ మద్యపాన నిషేధం చేశాడా? ఇదే నా మాట తప్పనే మడం తప్పనే మాట, ఇదే నా ఇలా ఇలాంటి మాటలేనా? ఇంకా
ఐదు ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం, ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి.
వచ్చిందా ప్రత్యేక హోదా? వచ్చిందా? ఇంకా
బలహీన వర్గాలకు కష్టపడే వాళ్ళందరికీ కూడా నలభై ఐదు ఏళ్ళకి పెన్షన్ వచ్చేట్టుగా చేస్తాను అని చెప్పి చెప్తా ఉన్నాను.
వచ్చిందా? నలభై ఐదు వేలకి పెన్షన్ వచ్చిందా? ఇంకా
గవర్నమెంట్ లో ఖాళీగా ఉన్న మొత్తం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను.
భర్తీ చేసే చేశాడా? రిలీజ్ చేశాడా? ఒక్క ఉద్యోగం అని ఇచ్చాడా? ఒక్క ఉద్యోగం అన్నా
ఈ సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ
విడుదల చేశాడా? ఒక్క సంవత్సరమైనా ఒక్క జాబ్ క్యాలెండర్ అన్నా రిలీజ్ చేశాడా? చేయలా. ఇంకా
హామీ ఇస్తా ఉన్నా. అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా.
మెగా డిఎస్సి ఇచ్చాడా? ఏమే మెగా డిఎస్సి ఇచ్చారా? ఏమే వైసీపీ కార్యకర్తలారా, మీకే వీడియో చూడండి మీరే. ఇచ్చాడా మెగా డిఎస్సి? ఇంకా
నా సిపిఎస్ నేను అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్న దాని గురించి
వారం రోజులు చేపించేస్తారంట. చేశాడా? చేశాడా? రద్దు చేశాడా? ఇంకా
ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి నేను మాటిస్తా ఉన్నాను, నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము, ఇల్లు కట్టిస్తాము అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి
ఇచ్చాడా? ఒక్క సెంటు భూమి ఇచ్చాడా? ఒక్క ఇల్లు కట్టించాడా? ఇచ్చాడా? ఇంకా
రావాల్సినవన్నీ కూడా కరెక్ట్ గా సమయానికి వచ్చేట్టుగా, ప్రతి డిఏ సమయానికి వచ్చేట్టుగా చేస్తానని చెప్పి కూడా ప్రతి ఉద్యోగస్తుడికి హామీ ఇస్తాం.
ఇచ్చాడా? వచ్చిందా? రాలా. ఇంకా
ఇరవై శాతం కూడా పోయి పూర్తిగా వంద శాతం సొంత బియ్యం అటువంటి క్వాలిటీ ఉన్న బియ్యంతోనే ఇవ్వబడుతుంది.
ఇచ్చిండా?
రెండు
ఇచ్చిండా? సన్న బియ్యం హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న సన్న బియ్యం ఇచ్చిండా? ఇంకా
వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఒక్కసారి మన
ఇచ్చిండా కరెంటు బిల్లు ఉచితంగా ఇచ్చిండా? ఉచితంగా ఈ పోగా ఇష్టం వచ్చినట్టు పెంచేశాడు. ఆయనకి ఇష్టం వచ్చినట్టు ఛార్జీలు పెంచేశాడు. అది హామీ కూడా ఇవ్వలా. ఇంకా
చూడండి, ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ. కాంట్రాక్ట్
తగ్గించాడా? మొత్తం తగ్గించేశాడా? ఇంకా
పథకం ఏదైతే మీకు యాభై వస్తా ఉందో దానికి వైఎస్ఆర్ దుల్హన్ అని పెడతాము, లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
ఇచ్చాడా?
మోడీ పథకం
ఇచ్చాడా? లక్ష రూపాయలు ఇచ్చాడా? నిన్నగాక మన వీడియోలో చెప్పాను ఇది, నేను నిన్నటి వీడియోలో చెప్పా, ప్రతి పెళ్లికి లక్ష రూపాయలు ఇస్తానన్నాడు ఏ మైనారిటీలకి. ఇచ్చాడా? ఇవ్వలా. ఆ పథకం కూడా పంగనామం పెట్టాడు.
పిల్లల్ని బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు. తల్లి.
ఇచ్చాడా? ఒక బిడ్డకి పోతే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలు వెళితే ముప్పై వేలు, అలా ఎంతమంది వెళితే అన్ని అన్ని పదివే పదిహేను వేలు ఇస్తానని చెప్పేసి ఆ రోజు హామీలు ఇవ్వడం జరిగింది. ఇది చా సింపుల్ శాంపుల్ మాత్రమే. ఇలాంటి హామీలు చాలా ఉన్నాయి. పోలవరం అని, లేకుంటే అమరావతి అని, ఇంకా చాలా హామీలు నెరవేర్చాల. కానీ వీళ్ళు మాత్రం వచ్చిన ప్రతిసారి కూడా మేము నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అమలు పరిచాము, నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అమలు పరిచాను అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఈ హామీల సంగతి అన్నీ ఏంటి? ఈ హామీల సంగతి ఏంటి అంటే నైంటీ నైన్ పర్సెంట్ అంటే ఈ హామీలన్నీ ఒక్క పర్సెంట్ ఏదో వస్తుందా? నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అమలు పరిచాము, ఒక్క పర్సెంట్ అమలు పరచలేదు. ఆ ఒక్క పర్సెంట్ హామీలు దీంట్లోకి వస్తు వర్తిస్తాయా? పోలవరం అనేది ఒక ఒక పర్సెంటా? మెగా డిఎస్ఎల్ ఒక పర్సెంటా? జాబ్ క్యాలెండర్ ఒక పర్సెంటా? అమ్మఒడి అనేది ఒక పర్సెంటా? బుద్ధున్నక్కర్లా ప్రతిసారి మనం మాట్లాడేటప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అమలు పరిచాం, నైంటీ నైన్ పాయింట్ అమలు పరిచాం, నైంటీ నైన్ హామీలు అమలు పరిస్తే మీకెందుకు, మీరు ఎందుకు ఓడిపోతారు? మీకెందుకు ఎంత వ్యతిరేకత వస్తుంది? మన మన అమలుపరచని హామీలు కళ్ళ ముందు కనిపిస్తున్నా, ఏమే మన అమలుపరచని హామీలు కళ్ళ ముందు కనిపిస్తున్నా మనం ఎలా అబద్ధాలు అడగలుగుతామే? సాక్ష్యాధారాలతో వీడియోలు ఉన్నాయి కదా, రికార్డ్స్ ఉంది కదా. అలాంటప్పుడు మనం ఎలా అబద్ధాలు అడగలుగుతామే? నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అమలు పరిచాం, నైంటీ నైన్ హామీలు అమలు పరిచామని మనం ఏ విధంగా మాట్లాడతాం? ప్రజలు గమనిస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇలాగా మాట్లాడి మీరు మీరు చేసిన తప్పుని ఒప్పుకోకుండా ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంటే ప్రభుత్వానికి ఏమి కాదు, మీకే నష్టం. ప్రభుత్వానికి ఏమి కాదు. నేను నేను చెప్తున్నా, మీరు ఎంత బురద జల్లినా ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద మీరు ఎంత బురద జల్లినా ఏమీ కాదు. దానివల్ల మీకే నెగిటివ్ వస్తుంది తప్ప చంద్రబాబు నాయుడు గారు ఒరిగేది ఏమీ లేదు. ఆయన ఆయన గ్రాఫ్ ఎక్కడ తగ్గదు.
కాబట్టి మీరు ఇప్పటికైనా నిజాలు తెలుసుకొని నిజాలు మాట్లాడితే బాగుంటుంది. ఇలాంటి అబద్ధాలు మాట్లాడి ముఖ్యంగా మీ కార్యకర్తలు మోసం చేయబోకండి, అది నేను కోరుకునేది. మీ కార్యకర్తలు నిజాయితీగా పనిచేసే కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళని నిజంగా నేను అభిమానిస్తాను, వాళ్ళని చాలా ఇష్టపడతాను. నిజంగా ఆ పార్టీ కోసం కష్టపడుతున్నారు కాబట్టి, నిజమైన కార్యకర్తలు కాబట్టి వైసీపీ కార్యకర్తలు, అలాంటి కార్యకర్తలు అంటే నాకు చాలా ఇష్టం, అభిమానం. అలాంటి వాళ్ళని మోసం చేయొద్దు అనేది నేను అనేది. మీ మీకోసం కష్టపడే కార్యకర్తల్ని మోసం చేయబాకండి, మోసం చేయకూడదు కూడా, అది చాలా తప్పు. మీరు నిజాన్ని కార్యకర్తలు చెప్పండి, మనం దీనివల్ల ఓడిపోయాం, మనం ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చలేదు, మనకున్న ఐదు సంవత్సరాల్లో మనం చేయలేకపోయాము, కాబట్టి మేము మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ మేము హామీలు నెరవేరుస్తాము అని చెప్పి ఏదో ఒకటి కార్యక్రమ కార్యకర్తలు చెప్పుకోవాలి. అది వదిలేసి చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం, నైన్టీ నైన్ హామీలు అమలుపరిచాను. ఎన్ని రోజులు ఇలాంటి మాటలు, ఎంతకాలం ఇలా మాటలు? మీరే డిసైడ్ అవ్వాలా కార్యకర్తలు. మీరు కూడా వైసీపీ కార్యకర్తలు మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి. నేను ఇంతకు మించి ఏం చెప్పలేను వైసీపీ కార్యకర్తల గురించి, ఆలోచించుకోండి మీరే. జై హింద్.